శ్రుతిరా పోని ఏమి పాడుతున్నది గురువుగారు సత్యంలో పాడుతారు నువ్వు మధ్యంలో పాడుతున్నావు సత్యమాని సత్యంలో పాడుకున్నా మధ్యంలో కలిపేసి రిమిక్స్ చేస్తావు రిమిక్స్ నేనంత పడేసానా క్షమించండి గురుగారు ఈ వీధిలో చిన్న పనుండి వెళ్తుంటే చారు గొంతు విని తప్పక రావాల్సి వచ్చింది పర్వాలేదు నాయన నువ్వు సాధన చేసి చాలా అయింది వచ్చి కూర్చో అబ్బే ఇప్పుడు కాఫీలో టీలు వద్దండి ఎవరో టీలు కాఫీలో తాగమంటలేదు కూర్చొని సాధన చేయమంటున్నారు రే దానికే భాగ్యం అమ్మా మాస్కర్ కాఫీ తీసురా గురుగారు వినమ్ర సైగులు అమ్మాయికి వాళ్ళ మౌనవ్రతం బాబు మీరు ఇంకా బయల్దేరలేదా అవుట్ల రావకాలం వచ్చేస్తుంది నమస్కారం అత్తయ్యా నమస్కారం కదండి ఉండు బాబు కాఫీ తంపిస్తా అలాగే అత్తయ్యా తమరు కాఫీ తాగ వెళ్లి వీలైతే డిఫర్ కూడా చేస్తాను మాయా యా ఇది కాఫీ స్టార్ట్ చేసి కన్యాదాంగంతో ఫినిష్ చేసేలా ఉన్నాడు ఒరే చారు కేసా ఈ సజ్జమ మధ్యం నాకేం తెలుసురా నువ్వు కరెక్ట్ గానే కాకపోతే గురువుగారు ముందు నువ్వు పిచ్చి మిరపకాయ నువ్వు పచ్చి మిరపకాయ నాకు తెలుసురా నేను శృతి తప్పనని నువ్వే అపశ్రుతిలో ఉన్నావు అపశ్రుతి అంటే ఏంట్రా నువ్వేరా లేక ఆఫీ వచ్చింది జురేస్తానే ఏంటి విన్ని మౌనవ్రతమా హై బాబోయ్ ఏ మోగ మనసులేంటి బాగున్నానా మూగ మనసులు కాదు త్వరలో టేక్ అఫ్ అయిపోయే పుష్పక్రిమానం ఈడ పైరెట్టేది పేసిందేరు మోగ్యామ్ లోపలికి మెచ్చుకొని ఇచ్చేయ్ బాయ్ చారు ఏం చూస్తున్నావురా విన్ని లో ఏదో ఉంది చూద్దాం అంటే కనబడట్లా బానిక్ సార్ నమస్తే ఏమయ్యా ప్రిన్సిపల్ ఎట్లా ఉంది అందా సార్ అదే సార్ కాలేజ్ ఎట్లా నడుస్తుందని అడుగుతున్నా బాగుంది సార్ హా శేబాస్ ఈ పిల్ల పేరు వైశాలి మనకి తెలుసు కదా నా కూతుర్లకి అన్నట్టు హలో వైశాలి హలో సర్ ఏయ్ ను webdriver కి నమస్కారం చెప్పదు ఆరే పంతులందరూ ఇడేనే ఉన్నారు మంచో నారమయా నైసమ్మ శంకరామ్మ హౌ ఆర్ అమ్మా అమ్మా అమ్మెంద్ర అమ్మా పచ్చగా లెక్క కనిపిస్తున్నా రా అమ్మా కాదురా అన్న శంకరన్న మీ డాడ రమ్మ అండి అదే డౌట్ చూడు అచ్చు గుద్దినట్టు అన్ని శంకరన్న పోలికలే ఆడ శంకరన్న अरे দোలా जरा నोर ਘంటాలె పెట్టుకో ఈ కాలేజ్ లో అత్తనా నేనా డిసైడ్ చేసుకోండి అంకుల్ నువ్వే ఈ కాలేజ్ అని ఎరండి చెప్తా నేను ఏ పంతులు నీ కేల్ కథం కింద చెప్తా ఏ హిందీ నేను కాలేజ్ నుంచి బీకేసి ఇంకో ఇంకా ప్రిన్సిపాల్ కాగితం పెట్టరా సంతకం పెడతా ఏ కారణం లేకుండా అలా చేయడానికి కుదరదు కారణం కావాలి ఏ ప్రిన్సిపాల్ ఉంటావా నువ్వు అంత పడిపోతావా డిసైడ్ చేసుకో

సార్లు చెప్పాను రా తొందర వద్దు సీనియర్ ని నన్ను చూసి నేర్చుకో అబ్జర్వ్ చేయని నువ్వు నా మాట ఇంటేగా ఆల్ ది బెస్ట్ రా చూస్తూ ఉండు వారం రోజులు ఆ పడేస్తా నేల తిరిగేసరిగా ఆ కిట్టు బాగా పట్టుకుంటా ఎలాగ డిలే వెళ్తున్నావు కదా పెద్ద ఆయన నా ప్రమోషన్ పేపర్ రెడీ చేసుకోమని చెప్పు వెళ్తాను మళ్ళీ రావుగా ఓ సారీ వెళ్తాను హ్యాపీ హాయ్ హ్యాపీ జర్నీ రా థాంక్స్ రా హే హెల్ప్ అచ్చిను ఈ సిటీకి నాకు రుణం తీరిపోయింది రా ఐ మిస్ యు బాయ్ ఈడి గురించి నువ్వేం బాధపడకరా ఏ ఆల్పిచ్చే ఇక్కడ నుంచి మన ఇద్దరమే నువ్వు కంగారు పడుకు నీ డబ్బులు నీకు చేస్తాగా ఇప్పుడేం అవసరం లేదు కానీ ఆఫ్టర్ సిక్స్ వచ్చే వైశాలి అందరికీ గుడ్ బై చెప్దాం వచ్చాను ఐదు నిమిషాలు వెళ్ళిపోతాను వాడేవో నువ్వు ఉన్న చోట ఫైవ్ సెకండ్స్ కూడా నేను ఉండను ఎనీవేస్ ఇక నాకు ఇవాళ క్లాస్ వినే మూడ్ లేదు వైశాలి వైశాలి చూసారా ఫ్రెండ్స్ కారు ఫాస్ట్ గా తోలొద్దానని కాలేజ్ ని నేను కాలేజ్ వదిలేసి వెళ్ళిపోతున్నాను అందుకు నాకు బాధ కాలేదు మీ అందరికి దూరం అవుతున్నందుకే గుండె తరుక్కుపోతుంది మీరు నా మీద జోక్ లేశారు అయినా నేను మీకు మార్కులు వేశాను మీరు ఎట్కారం చూపించారు నేను మాత్రం అమ్మకారమే చూపించాను మీరంతా లైఫ్ లో గొప్ప అవ్వాలని టాప్ పోస్ట్ లో వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రేపు పొద్దున గిరి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాక మన ప్రవీణ్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాక ఎక్కడో నేను రోడ్డు మీద కనిపిస్తే మాస్టారు మీరు కేసే హే అని మీరు హిందీలో అడగటం మాత్రం మర్చిపోకండి మాస్టారు మీరు కేసే హే ఎలా మర్చిపోతాం సార్ మీరు లేకపోతే మా క్లాస్ ఎంటర్టైన్మెంట్ ఏ ఉంటా సార్ మిమ్మల్ని మిస్ అయిపోతున్నాం సార్ నో మీరు అలా ఫిక్స్ అవ్వకండి మీరు ఎప్పుడు ఇలాగే ఉండండి నా గురించి ఆలోచిస్తూ మళ్ళీ నేను ఈ కాలేజీ తీసుకురావాలని స్ట్రైక్ లు గొడవలు మాత్రం చేయకండి స్ట్రైక్ చేసి సార్ ఆ వేసా వద్దు గిరి అంటే ఏం అనేది ఇప్పుడు నా కోసం శంకరెంటికి వెళ్ళి అవును ఎగ్జాక్ట్లీ మీరు కూడా కూడా వినండి వినండి వింటారు ఎవరు చెప్పినా వినరు Just trust me. Come on, he will show you how. Just fly, never

నన్ను మళ్ళీ గాలిలో తీసుకోపోతే కదలం ఇక్కడే కూర్చుంటాను మాత్రం అనకండి ఈ బ్యాటరీ డల్ అయింది ఆడ కాలేజీలో లో లొల్ అయింది ఆ హిందీ పంతుని మళ్ళీ కాలేజీలో తీసుకోమని ఈ స్టూడెంట్లందరూ రచ్చ రచ్చ చేస్తాండ్రు ఈ మేటర్ సీరియస్ అయినర్కు నేను సీప్ అయిపోతా మీ నాయన కిట్టు పోయి కూడా ఈ ఇష్టం యూజ్ చేయమన్నాడు చెప్పు నువ్వేం చేయమంటా చేస్తా ఏం చేయమంటావు చెప్పు ఓకే రోడ్ మీద అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేశాడు కాబట్టి ఇప్పుడు అందరి ముందు నాకు సారీ చెప్పమనండి పక్క నువ్వు మా పిల్లకి సారీ చెప్పాలి తప్పు చేసింది అమ్మాయి అయితే మాస్టర్ గారు ఎందుకు సారీ చెప్పాలి నేను దానికి ఒప్పుకో నా ఒక్కరి సారీ వల్ల మీ అందరి భవిష్యత్ బాగుపడుతుందంటే వంద సార్లు సారీ చెప్తాను వైశాలి ఐఎమ్ సారీ శంకర్ సార్ ఐఎమ్ సారీ సింగ సార్ ఐఎమ్ సారీ వెంకట్ గారు ఐఎమ్ రియల్ సారీ సార్ ఇంకా చాలు చాలు మస్తు అయింది ఇక బంతులు మంచిగా పోయి పాటలు చెప్పుకోపో